స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
కావడి యాత్ర స్వామి.
శరణమయ్యప్ప.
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 కావడి యాత్ర స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం. శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం. స్వామి శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి.
స్వామి శరణం.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
మధ్యాహ్నం భిక్ష, రాత్రి అల్పాహారము, సాయంకాలం స్నాక్స్ ఇవి లేవు. స్వామి, ఆ స్వామి నామం మనకు వచ్చిందంటే మహా అదృష్టవంతులం. అంటే కొంతమందిని పేరుతో పాటుగా ఒక జోడి ఉంటుంది. ఏంటది? ఒక జోడి పేరు ఉంటుంది, పేరు పక్కనే ఏముంటుంది? తోక. అది తోక అంటారా? మనిషి చారి చారి పోయి పోయి చిన్న రవిగౌడు రవిగౌడు రవి చిన్న. అలాంటి ఏకైక పదం ఉన్నది ఏమంటే మన స్వామి దీక్షలో ఉన్నటువంటి స్వామి అనేటువంటి ఒక మాలనే. అంటే ఆ తోకలన్నీ పోయినా కూడా మనమంతా ఒకటే అన్నట్ల. అందుకే కులమత భేదాలు లేవు. ఏందన్నా అందరూ ఇక్కడ ప్రతి ఒక్కరి లోపల అయ్యప్పనే ఉంటాడు. తర్వాత మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఇక సమయం ఆసన్నమైంది, అవునా కదా? చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అంటే మనల్ని
అయ్యప్పో అయ్యప్పో పళ్ళి కట్టె శబరిమలైకి కల్లు కాలుకి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో ఎవరేమన్నారు స్వామి? అయ్యప్ప అని పిలిచిన పలకవు ఎవరేమన్నారు స్వామి? నిన్ను ఎవరేమన్నారు స్వామి? అయ్యప్ప స్వామి.
మాసంలో చాలామంది అయ్యప్ప దీక్షలు చేపడతారు.
మకర సంక్రాంతి సజ్జోతివై
41 రోజుల పాటు కఠినమైన నియమాలు ఆచరిస్తారు. శబరిమలలోని ఆలయంలో 18 మెట్లెక్కి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. అయ్యప్పమాల ధరించి ఇరుముడి కట్టుకున్న వారికి మాత్రమే ఈ 18 మెట్లు ఎక్కేందుకు అర్హత ఉంటుంది. సాధారణ భక్తులను ఈ మెట్లపై అనుమతించరు. ఈ 18 మెట్లను పదినెట్టాంబడి అని పిలుస్తారు.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః, హరిహర సుపుత్రాయ నమః, కరుణా సముద్రాయ నమః, నిజధీర గంభీర శబరీ గిరీశిఖర ఘనయోగ ముద్రాయ నమః, పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః,
పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శబరిలో నివాసం ఉండేందుకు 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతారూపాలు 18 మెట్లుగా మారాయి. అప్పుడు అయ్యప్ప స్వామి ఒక్కో మెట్టుపై ఒక్కో అడుగేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. ఈ 18 మెట్లలో తొలి పంచమ మెట్లను పంచేంద్రియాలుగా పరిగణిస్తారు. అంటే మన కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు స్పర్శలకు సంకేతాలుగా భావిస్తారు. ఆ తర్వాతి 8 మెట్లను అష్టరాగాలకు సంకేతంగా పరిగణిస్తారు. అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, డంబంలను సూచిస్తాయని పండితులు చెబుతారు. ఈ అష్టరాగాల ద్వారా ప్రతి ఒక్క మానవుడు అహంకారాన్ని విడనాడి స్వార్థాన్ని వదిలివేయాలి. భగవంతుని తలుచుకుంటూ తప్పుడు మార్గంలో వెళుతున్న వారిని సన్మార్గంలో వెళ్లమని సూచించాలి. అయ్యప్పస్వామి ఆలయంలోని చివరి 3 మెట్లు సత్యం, తామసం, రాజసాన్ని సూచిస్తాయి. ఈ త్రిగుణాలతో బద్ధకాన్ని వదిలివేయాలి. ఆ తర్వాతి 2 మెట్లు విద్య, అవిద్యను సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం. మనందరం జ్ఞానాన్ని పొందేందుకు అవిద్యను అంటే అహంకారాన్ని వదిలిపెట్టాలనే సంకేతాలను సూచిస్తుంది. ఇలా 18 మెట్లు ఎక్కిన వారు జీవితంలో పరిపూర్ణులవుతారని చాలామంది నమ్ముతారు. అలాగే ఈ 18 మెట్లకు అణిమ, లఘిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వ సంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళాకార, సర్వ దుఃఖ విమోచన, సర్వాంగ సుందర, మృత్యుపశమన, సర్వ విఘ్న నివారణ, సర్వ సౌభాగ్యదాయక అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ దాటుకుంటూ పట్టబంధాసనంలో కూర్చొని అభయహస్తంతో దర్శనమిచ్చే అయ్యప్ప స్వామిని దర్శించుకొని అయ్యప్ప దీక్షలు విరమిస్తారు. మరో భక్తి రాగం ధర్మదీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.